Hi friends, welcome to my channel Jaikishan one five six. కొంతమంది మా సబ్స్క్రైబర్లు వచ్చేసి అందరూ మన చేను ఎట్లుందని అడగమని, ఎలా ఉందో చూపి అన్నారు. అందుకోసమనే చేను చూపిస్తున్నా, అందుకోసం ఇక్కడ చూసుకోండి. చేను అయితే మొత్తం చూపిస్తాను మీకు, ఇక్కడ చూసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫార్మర్స్కి కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ అయితే వచ్చింది, మొత్తం అయితే అయ్యింది. ఇంకొక పది దినాలు పది దినాలు అయితే ఇంకా కోసేదే చేను. ఇక్కడ చూసుకోండి, మీకు మొత్తం చూపిస్తాను. కనపడుతుంది కదా ఫ్రెండ్స్, ఎట్లా ఉందో కామెంట్ చేయండి మా చేను ఎట్లుందో. ఈ పైపులు అయితే మొన్న తెచ్చినాం. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, లైట్గా చూపిస్తున్నాను, దగ్గర జూమింగ్ చేసి ఇట్లా మొత్తం చూసుకోండి. ఇది కూడా ఇది కూడా మనదే, అక్కడ అడా వరకు ఉన్నది మొత్తం చూసుకొని ఫ్రెండ్స్. ఇక్కడైతే మా వర్షన్ ఇట్లా ఉంది, మొత్తం అయితే ఇట్లే ఉంది, అంతా అయ్యింది. ఇంకా ఇంకా కోసేదే ఇంకొక పది పదహైదు దినాలు అయితే, పదహైదు దినాలు కూడా ఉండదు. ఇక్కడైతే చూసుకోండి.